కోలీవుడ్లో ఈ మధ్యకాలంలో వరుసగా ఇడుపు కాగితాల ముచ్చట్లే వినబడుతున్నాయి. తాజాగా తమిళ స్టార్ హీరో అయినటువంటి vijay ఆయన పెళ్ళానికి ఇడుపు కాగితాలు ఇయ్యబోతున్నాడంట ఒక టాక్ నడుస్తున్నది. ఇంకా అంతనే కాదు, హీరోయిన్ trishaను ఆయన తొందరలోనే మనవాడబోతున్నాడనే ముచ్చట కూడా గట్టిగానే వినబడుతున్నది. చాలా రోజుల సంధి trisha vijay dating గదే ఊళ్ళ సహజీవనం చేస్తున్నారంట. సోషల్ మీడియాలో మస్తు పుకార్లు చక్కర్లు కొడుతున్నాయి. ఇప్పుడు సింగర్ సుచిత్ర అనే ఆమె దీని మీద మస్తు ఘాటుగా కామెంట్ చెప్పేసరికి అది సంచలనంగా మారింది ముచ్చట. ఇక తొందరలోనే vijay trisha పెళ్లి చేసుకోబోతున్నారు అని సుచిత్ర చెప్పే వరకల్లా ఇప్పుడు ఈ ముచ్చట ఆ టాపిక్ అయింది. అయితే ప్రస్తుతానికైతే హీరో vijay సారు కమిట్ అయిన సినిమాలను పూర్తి చేసి ఇక నా జీవితం మొత్తం రాజకీయాలలోనే ఫుల్ ఫ్లెక్స్ గా ఉంటానని చెప్పి చెప్పుకుంటూ వచ్చిండు. ఇటువంటి సమయంలో trisha vijay వ్యవహారం కోలీవుడ్ లో పెద్ద ఆ టాపికే అయ్యింది. vijay trisha తొందరలోనే పెళ్లి చేసుకోబోతున్నారంట గట్టిగా ముచ్చటి వినబడుతున్నది. ఇంకా అంతనే కాదు, వాళ్ళ భార్యకు తొందరలోనే ఈడుపు కాగితాలు ఇయ్యబోతున్నాడట మన super star hero thalapathy vijay. అయితే హీరో vijay ఆయన పెళ్ళాం సంగీతకి కొన్ని రోజుల సంధి దూరంగా ఉంటున్నాడట. సంగీతతోని vijayకున్న విభేదాలు చిన్నవే అయినా trisha మధ్యలో ఇరుకుడుతోని అవి పెద్దగైనాయట.
vijay sir trisha ఇద్దరు కలిసి పర్సనల్గా మాట్లాడుకునేది, సింగిల్ సింగిల్గా సపరేట్ సపరేట్గా కలిసేది, ఇవన్నీ ముచ్చట్లు vijay సార్ వల్ల భార్యకి ఎరికైనాయట. ఇలా ఫోటోలు గీటోలు షాటింగ్లు మీటింగ్లు అన్ని కనబడేసరికి గట్టిగా vijay సార్కు వార్నింగ్ కూడా ఇచ్చిందట. ఇప్పుడు ఈ ముచ్చట తెలిసి trisha alert అయిందని చెప్పి తమిళనాడు మొత్తం చెవులు కొరుక్కుంటా గుసగుసలు పెట్టుకుంటున్నారు వీళ్ళ ముచ్చట మీదనే.
గతంలో ఎంజీఆర్ జయలలిత మాదిరిగా vijay trisha ఏ పేరు ఉండబోతుందంట. ఇది బయట పెట్టేటందుకు trisha ఈ మధ్యకాలంలో vijay పుట్టినరోజు నాడు లిఫ్ట్లో తీసుకున్న ఓ ఫోటోను షేర్ చేసుకున్నది. అప్పటి సందే ఈ రూమర్స్ ఎక్కువైనాయి. అవు అసలు ఇదంతా ముచ్చట చెప్తున్నావు నీకెట్ట తెలుసానంటారా? గా సుచిత్ర మేడమే మొత్తం పేపర్ లీక్ చేసినట్టు చేస్తున్నది. అయినా గీ ఏమాటమైన కథలు, పెళ్ళై పిల్లలు ఉన్న తర్వాత ఈ ఎపేర్లు పెట్టుకున్నాడు ఎందుకు? ఆ ఎపేరు పెట్టుకునే దానికన్నా సిగ్గు శరం మాన మర్యాద సీము నెత్తురు ఉండాలే కదా. పెళ్ళైనోడిని గొల్లెం వేసుకొని తీసుకొని పోవడు ఎంతవరకు కరెక్టు? అయినా నలభై ఐదేళ్లకు వచ్చిన trishaకు ఇంకా పెళ్లి చేసుకోలేదంటే ఏంది కారణం? ఈ vijay సారేనా అని చెవులు కొరుక్కుంటున్నారు ముచ్చట తెలిసిన వాళ్ళు చాలా మంది.